హలో అందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని, మీరు చూస్తున్నారు Vadi Neshtham Agriculture channel. మనం రెగ్యులర్గా లైవ్ మార్కెట్ ఏదైతే ఉందో ఖమ్మం మిర్చి మార్కెట్ కాటన్ ధరలు అలాగే మిర్చి ధరలు అయితే రోజు ఏ ఏజెంట్కి ఫోన్ చేసి రైతులు ఇబ్బంది పడవద్దు. మన ఛానల్ని ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకుంటే సరిపోతుంది. గత 2 సంవత్సరాల నుంచి మనము రైతులకు మిర్చి ధరలు అలాగే పంటలపైన స్ప్రేయింగ్ ఎలాంటి మందులు కొట్టుకోవాలని ప్రతిదీ కూడా లైవ్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. సో పంటల పరిస్థితి చూసుకున్నట్లయితే ఎక్కడా కూడా సరిగా లేవు. వచ్చే వాళ్ళది ఎకరానికి 20 క్వింటాలు 25 క్వింటాల కంటే ఎక్కువ రావు. మరీ రాని వాళ్ళ పరిస్థితి. సో మనం మార్కెట్లో చూస్తా ఉన్నాము, రైతుల దగ్గరికి ప్రతి రైతుని అడుగుకుంటా వెళ్తున్నాను. సో లేవండి పంటలు మొత్తం ఇప్పుడు వర్షం పడ్డ దగ్గర నుంచి బురద తెగులు రావడము, వేరుకుళ్ళు రావడము, అంతకుముందు వైరస్ వేరుకుళ్ళు వల్ల పోవడము. మంత్రాలయం సైడ్ కూడా మన రైతులు వచ్చారు, అడిగాను అసలు టోటల్ అంటే ఎకరానికి 10 నుంచి 15 క్వింటాలు రావడమే పెద్ద గగనం అనుకుని వాళ్ళు అనుకుంటా ఉన్నారు. ఇదే కనుక మనము ఇదే పంట పరిస్థితి కనుక కొనసాగితే మిర్చి ధరలు 25 నుంచి 30 మధ్యలో అయితే రీచ్ అయ్యే సూచనలు కనిపిస్తా ఉన్నవి. ఖమ్మం ఎక్కువగా తేజాలు వస్తాయండి. సో ఇవాళ నేను అన్ని రకాల వెరైటీల గురించి చెప్తాను, వినండి దయచేసి. అయితే ఈ రోజు కొత్త మిర్చి ధర వచ్చేసరికి 23,700. కొత్త మిర్చి అయితే వాంటెడ్ అందరికీ బాగా సేల్ ఉంది. అండ్ ఏసీ మిర్చి ధర చూసుకున్నట్లయితే 22,800 రూపాయలు. ఏసీలో కూడా మనం చూసుకున్నట్లయితే ఇంచుమించుగా అంటే స్టోరేజ్లో స్టోర్ చేసిన సరుకు అంత క్వాలిటీ లేవు అండ్ అనుకున్నంత రీతిలో అయితే లేవండి. ఇదైతే మనకు 334 అంటే ఒక విధమైన లావు రకాలు అనమాట. ఈ లావు రకాలు తర్వాత ఇవి వచ్చేసరికి 600, ఏదైనా 16,000 నుంచి 17,000 రూపాయల వరకు ఎక్కువగా కొనుగోలు అవడం జరుగుతుంది. ఏది మన ఆర్మూరు కానీ లావులు కానీ గుర్తుపెట్టుకొని చాలా మంది రైతులు అడుగుతూ ఉంటారు. ఇంకా మీకు తిరిగి తిరిగి ఏ వెరైటీలు వస్తున్నవి, అది ఆ వెరైటీలు ఎంత కొనుగోలు అవుతున్నది ప్రతి తెలియజేస్తాను. మీది ఏ ఊరు సార్?
హస్నాబాద్.
హస్నాబాదా. ఏం తీసుకొచ్చిర్రు?
మిర్చి.
ఎన్ని ఎకరాలు మీది?
2 ఎకరాలు.
2 ఎకరాలా? ఎన్ని బస్తాలు?
8 బస్తాలు అయినాయి.
మొదటి కోతనా? మీదేనా? ఎంత పోయింది ఇది?
22,50.
22,500. ఓకే. ఇంకా ఎట్లున్నాయి మీ ఏరియాలో తోటల పరిస్థితి?
అన్ని చక్కనే ఏం లేదు ఇక.
ఎంత అయిపోయింది వర్షం పడ్డ దగ్గర నుంచి?
వర్షం పడితేనే వర్షం.
ఒక ఎకరానికన్నా ఒక 20 అట్లా ఏమైనా వస్తాయా?
ఎకరానికి 20 రావు.
రావా?
10 వస్తే చాలు.
10 వస్తే చాలు. ఇదే పంట కనుక కొనసాగితే ఇంకా మిర్చి ధరలు పెరిగే అవకాశాలు ఉంటాయా?
చెప్పలేము.
Okay okay. Variety Arundhati అంటే అరుంధతి అంటే ఏ సెగ్మెంట్ లోకి వస్తుంది?
Arundhati. మెలీనా.
మెలీనా.
సీడ్స్ వాళ్ళది.
ఆహా, అదే లేండి. కాకపోతే ఇది ఆర్మూర్లోకి వస్తుందా?
Classic type.
Classic వాళ్ళదా? ఎట్లా పోయింది ఇది?
బేరాలు కాలేదు.
ఇంకా బేరగా అవి అవే రకాలు?
అవి టమాటా మిర్చి.
టమాటా మిర్చా? పోయింది అవి?
పోలేదండి.
పోలేదా?
ఇప్పుడే వచ్చాను నేను.
ఇప్పుడే వచ్చిర్రా? ఓకే. అయితే మన దగ్గర మరొక రైతు ఉన్నారు. ఆ రైతుతో కూడా మాట్లాడి తెలుసుకుందాం. మార్కెట్ మొత్తం తిరుక్కుంటా వస్తున్నా, ప్రతి రైతు దగ్గరికి ఇన్ఫర్మేషన్ అడుగుతా ఉన్నాను. నమస్తే అండి, మీది ఏ ఊరు?
మొత్తుగూడెం.
కొత్తగూడెమా? ఎక్కడది?
బార్డర్, ఖమ్మం జిల్లా.
మీరు ఎన్ని ఎకరాలు వేశారు మిరప తోట?
4 ఎకరాలు.
ఎట్లుంది?
అట్టే 10 క్వింటాల లెక్క వస్తుందో రాదు.
ఎకరానికి 10 క్వింటాలు ఎక్కువ వస్తుంది. అంటే ఏం ప్రాబ్లం వచ్చింది?
దానికి దొప్ప వచ్చింది, ఏరుకుళ్ళు ఆడ ఆడ తగులుతుంది.
బాగా వస్తుంది. వర్షం పడ్డ దగ్గర మొత్తం పూర్తిగా ఆగమైందా? ఎంత బయట ఉంది ఇవాళ మీది?
ఇంకా బల్ల రేటు కాల.
ఇంకా వాళ్ళు ఇంకా కాలే. సో రైతులు ప్రతి దగ్గర కూడా నేను అడుక్కుంటా వస్తున్నా ఉండండి. అయితే ఈ రోజు మనకు ప్రధానంగా ఖమ్మంలో వచ్చేసరికి ఏసీ మిర్చి అయితే 22,700, సారీ 800. అండ్ కొత్త మిర్చి ధర వచ్చేసరికి 23,700 చేశారు. ఇక కొనుగోలు చూసుకున్నట్టయితే కొత్తవి 22,000 నుంచి 23,000, 23,500 రూపాయల వరకు క్వాలిటీలు కొనుగోలు అవ్వడం జరుగుతుంది. కొంచెం బెస్ట్లు మెతకలు ఉన్నట్లయితే 22,000, 22,500 రూపాయల వరకు కొనుగోలు అవ్వడం ఉంది. ఇంకా ఏసీ సారీ మనకు ఇంకా కొత్త తేజతాలు చూసుకున్నట్లయితే మిక్సింగ్లు, లాలకట్టు, కలగనుపులు చూసుకున్నట్లయితే 14,000 నుంచి 16,000 రూపాయల వరకు, అలాగే లావు రకాలు చూసుకున్నట్లయితే 16,000 నుంచి 17,000 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఇక లావుతాలు చూసుకున్నట్లయితే 10,000, 10,000, 10,500 రూపాయల వరకు కొనుగోలు అవడం జరుగుతుంది. ఏసీలో అయితే స్టోర్ చేసిన సరుకు అయితే అంతగానో లేదండి. ఇదే విధంగా కొనసాగితే మిర్చి ధరలు ఇలా కాదండి, సో పై పైకి అయితే పోవడానికి మనం తమ్ముళ్ళు పెట్టాము, అలాగే అలాగే పోతుందండి. ఇంకా మీకు రైతుల దగ్గరికి వెళ్ళి మంచి మంచి సమాచారాన్ని నేనైతే మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా మంచు కురుస్తూ ఉన్నది కాబట్టి పైన మీరైతే పరదాలు ఏదైతే ఉందో ఆ పరదాలు కప్పేసేయండి. కప్పడం వలన మనకు తాల్ పర్సంటేజ్ ఎక్కువ రాకుండా ఉంటుంది. నేను వచ్చే దారిలో బాగా మంచి అయితే కురవడం జరుగుతుంది, కానీ దారి కూడా కనబడట్లేదు. సో అలాంటి పరిస్థితుల్లో మనకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో తోటలో కూడా తాలకాలు ఎక్కువ అవుతాయి. దాని కొరకు ధనుకువారి లస్టర్ కానీ, మనకు గెలియా సెన్సా కానీ, ఆదామా సారీ బేరోలది లూన్ ఎక్స్పెన్స్ కానీ ఇవైతే స్ప్రే చేసుకోండి. ఇంకా నేను ప్రతి మార్నింగ్ ఫీల్డ్ అయితే తిరగడానికి కంపల్సరీగా ఉన్నాను. కాటన్ ధర చూసుకున్నట్టయితే 6,600, 6,700 రూపాయల వరకు కాటన్ కొనుగోలు అవుతున్నవి. సో మరిన్ని ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, తోటి రైతులను షేర్ చేయండి. So bye.